మీ స్వార్థం కోసం, మీ అవసరాల కోసం, మీ పోటీల కోసం, మీ పదవుల కోసం మీరు పార్టీ మారితే మాకు ఇబ్బంది లేదు. కానీ గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మునుగోడుకు జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి సంస్థాన్ నారాయణపూర్ చౌరస్తాలో రఘునందన్ రావు సాక్షిగా, ఇంకా నాతో పాటు ఆ వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి సాక్షిగా భారతీయ జనతా పార్టీ గొప్పతనం, పార్టీలు ఎవరు మారుతారు, ఎట్లాంటి వాళ్ళు మారుతారని చెప్పి గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మాట్లాడిన రెండు మాటలు వినాలని మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏడ ఉన్నా? నారాయణపూర్లో ఉన్నానా? ఉన్నానా? టీవీలలో ఏమని వస్తుంది? టీవీలలో ఏమని వస్తుంది? ప్రగతి భవన్ ఉన్నానట. నీ అమ్మలు నా కొడుక, నన్ను నన్ను అలా నువ్వు కొనేది, నా కాడ నువ్వు మెసేజ్ పంపించేది. ఇగో నాది, ఇగో దీన్ని కూడా కొనడానికి నీకు చేత కాదురా, దీన్ని కూడా కొనని నీకు చేత కాదు. అర్థమైందా? భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ, ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ, దేశాని కోసం పోరాడుతున్న పార్టీ. ఇటువంటి పార్టీని వదిలి తుక్కు నా కొడుకులు బయటికి పోతారు, లుచ్చ నా కొడుకులు బయటికి పోతారు. జితేందర్ రెడ్డి అసొంటోడు పోడురా బాబు, అది గుర్తు పెట్టుకోండి. ఆనాడు నువ్వు హుజూర్నగర్ హుజూరాబాద్ ఎలక్షన్లు ఏం చేసినావు? పెద్ద రెడ్డిని తీసుకుపోయినావు. అదే విధంగా ఆయన ఇంకా ఇంకొక ఇంకొక ఆయన ఎవరిని నరసింహులు, మోత్కుపల్లి నరసింహులు తీసుకుపోయినావు. కాంగ్రెస్ లోకి వెళ్ళి లీడర్ని తీసుకున్నావు. ఏమన్నా వీకగలిగినావా? ఏమన్నా చేస్తావా? ఎంత మెజార్టీ తోటి గెలిపించారు పబ్లిక్? ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి. ఇవాళ ఎవరిని తీసుకుపోయినా ఏం చేసినా యాభై వేల మెజార్టీ తోటి గెలుస్తాడు. ఈ జితేందర్ అన్న ఎప్పుడు వదిలిపెట్టి పోయేటాడు కాదు. మా తమ్ముణ్ణి ముఖ్యమంత్రి చేస్తా, ముఖ్యమంత్రి చేసిన తర్వాతనే మన ఆలోచన గాని దానికంటే ముందు లేనే లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా విలేకరులారా, ఆ టీవీలలో ఇంకనైనా పనిచేయండి రా తమ్మి, ఇంకనైనా పని చేయండి రా తమ్మి, నేను ఈడ కనపడుతున్నా అని చెప్పండి. కొద్దిసేపట్లో జితేందర్ రెడ్డి కారు ప్రగతి భవన్లకు వస్తుందట. ఈ అమ్మ నా కొడకల్లారా, భారత్ మాతాకి.
ఇది మేమేదో మార్ఫింగ్ చేసిందో మేము తీసుకొచ్చిందో కాదన్న, ఇది ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉంది, యూట్యూబ్లలో ఉంది. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా సంస్థాన్ నారాయణపూర్లో గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల్ని మీకే చెప్పిండు అన్న. పత్రికా విలేకరులారా రాయండ్రి, వినుండ్రి, నా కారు ప్రగతి భవన్లో కనిపోతుందని రాస్తుర్రు, ఇట్లా చూపించి వెంట్రుగా వెంట్రుగా కూడా నన్ను కొనలేరు అని చెప్పిండు.
మరి అలా వారు ఏమన్నారు, భారతీయ జనతా పార్టీని ఎవరు వదిలిపెడతారని కూడా వారు చెప్పారు. వారు మాట్లాడే పదాలు నేను మాట్లాడడం నాకు అంత శోభయ్యేది, కానీ పోతున్న సందర్భంగా వారు ఆ రకంగా మాట్లాడడం అనేది బాధాకరం. దీని వెనకాల వందల కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి. ఆ వందల కోట్ల రూపాయలు వీరి వ్యాపార ప్రయోజనాలకు వాడుకొని వాటిని తీసుకొచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులకి ఈ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. దీని మీద మాకు స్పష్టమైన సమాచారం ఉంది కాబట్టి ఈ కంపెనీల మీద నూటికి నూరు శాతం రెండు మూడు రోజులలో రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ ని ఈ దేశంలో ఆర్థిక నేరాలను ఇన్వెస్టిగేట్ చేసేటువంటి ఈడీకి, ఐటీకి, ఇతర ఏజెన్సీ కూడా ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, ఆ రోజు చంద్రశేఖరరావు ఏం తప్పు చేసిండో, ఏ మందల కట్టినా సరే ఈయనక తెచ్చి మన దొడ్ల కట్టే అనేటువంటి ఫిలాసఫీని గత ముఖ్యమంత్రి ఏదైతే చేసిండో మీరు కూడా అదే చేయడం అనేది దురదృష్టకరం. మీరే రాసిర్రు మీ చేతులతోటి, మీరే మీడియాతో చెప్పిర్రు ఆ జూబ్లీ హిల్స్ పక్కన గుట్టలు గులగొట్టుడు అన్యాయం, బ్లాస్టింగ్ చేసుడు అన్యాయం, గుడిని మింగుతురు అన్యాయం, ఎక్కతక్క ఫ్లోర్లు తెచ్చుకుంటారు అన్యాయం, ఈయన అధికార పార్టీ ఎంపీ ఉండి ఈ కుంభకోణం చేసిండు ఆ కుంభకోణం చేసిండు అని చెప్పారు. అన్న మర్చిపోయినా ఇంకా మీకు మన స్పీకర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు నామినేషన్ వేసినాక. ప్రస్తుత speaker B R S Chevella M P has been involved in a fodder scam worth of five hundred crores. నేను చెప్తలేనన్ను, ఇది అన్ని ఇంగ్లీష్ పేపర్లలో మంచిగా వచ్చింది, ఫస్ట్ పేజీలో వచ్చింది. గౌరవనీయులు స్పీకర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీడియా మిత్రులతో ఉన్నటువంటి మాట్లాడింది. అందుకని దయచేసి ఈ ఇద్దరు చేసినటువంటి ఆర్థిక నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు పంపేటువంటి డబ్బు సంచుల పట్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజానీకానికి అప్పీల్ చేస్తున్నాను.